ఫ్రెండ్స్, చాలామంది అయితే APSP ఉద్యోగానికి సంబంధించి అన్న ఫ్యామిలీ వెల్ఫేర్ ఉండదా, ఫ్యామిలీతో ఉండాలంటే ఏం చేయాలి, అసలే ఏపీఎస్పిలో ఫ్యామిలీకి దూరంగా ఉండాలంట కదా, APSP ఉద్యోగం చాలా కష్టంగా ఉంటుందంట కదా అని చెప్పేసి అడుగుతున్నారు చాలామంది. కొంతమంది ఏమడుగుతున్నారంటే APSP నుంచి డిప్యూటేషన్ కానీ అటాచ్మెంట్ కానీ, డిప్యూటేషన్ కానీ అటాచ్మెంట్స్ కానీ వెళ్ళడానికి ఏమైతే వింగ్స్ ఉన్నాయో ఆ వింగ్స్ కోసం ఒక వీడియో చేయన్నయ్యా అని చెప్పేసి అడిగారు. APSP నుంచి వెళ్ళడానికి చాలామందికి ఏముంటుంది, ఫ్యామిలీతో ఉండాలని చెప్పేసి ఉంటుంది. ఆ ఫ్యామిలీతో ఉండాలనే వాళ్ళకి లేదా కొంచెం ఫైనాన్షియల్గా బలపడాలి, ఇక్కడికంటే కొంచెం ఎక్కువ అమౌంట్ ఇక్కడి నుంచి ఒకవేళ డిప్యూటేషన్లు వెళ్తే ఏమైనా వచ్చే అవకాశం ఉందా అని చెప్పేసి నన్నైతే అడిగారు. నేనైతే చెప్పాను మీకు ఖచ్చితంగా ఒక వీడియో చేస్తానని చెప్పేసి అన్నాను. ఈరోజైతే ఆ వీడియో చేస్తాను. APSP దేనికైనా సరే APSP నుంచి ఎక్కువ మంది డిప్యూటేషన్ వెళ్ళిన వాళ్ళు మనకు కనబడుతుంటారు. దీని అంతటికీ ఎక్కడ బేస్ ఉందంటే training. ఎవరైతే training బాగా చేస్తారో ఆ training బాగా చేసిన వాళ్ళని కొన్ని సందర్భాల్లో ఆ training దగ్గరికి వచ్చే టెస్ట్ పెట్టి కొన్ని వింగ్స్ వాళ్ళు తీసుకెళ్తుంటారు. మంచిగా పరిగెట్టే వాళ్ళని, మంచి గ్రౌండ్ ఉన్న వాళ్ళని, మంచి మెరిట్ ఉన్న వాళ్ళని, మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళని, మంచి కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని, ఎక్కువ స్కిల్స్ ఉంటాయి కదా, ఒక్కొక్కరికి 2-3 స్కిల్స్ ఉంటాయి. అటువంటి వాళ్ళని కొన్ని వింగ్స్ వచ్చి, కొన్ని వింగ్స్ వాళ్ళు వచ్చి వాళ్ళకి టెస్ట్ పెట్టి ఆ టెస్ట్ ద్వారా కొన్ని వింగ్స్కి అయితే తీసుకెళ్తారు. చాలామంది అభ్యర్థులు అయితే విల్లింగ్ ఇస్తారు. ఎందుకు విల్లింగ్ ఇస్తారంటే APSP ఉద్యోగంలో కొంచెం ఫ్యామిలీకి కొంచెం దూరంగా ఉండాలి కాబట్టి ఫ్యామిలీ వెల్ఫేర్ నిమిత్తం చాలామంది వింగ్స్కి వెళ్తుంటారు. కొంతమంది ఫైనాన్షియల్గా అన్నా నేను బాగా సెటిల్ అవ్వాలనుకుంటున్నాను, బాగా కష్టపడాలనుకుంటున్నాను, ఈ వింగ్స్ నుంచి వేరే వింగ్కి వెళ్దాం అనుకుంటున్నాను అనేవాళ్ళు కూడా వేరే వింగ్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దీని అంతటికీ ఏంటి ప్రాసెస్ అంటే టెస్టులు పెడతారు వాళ్ళు. కొన్నిసార్లు టెస్టులు పెట్టినా వింగ్స్కి బెటాలియన్ వాళ్ళు ఎలా చేయకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం చాలా బెటాలియన్స్లో సిబ్బంది కొరత ఉంది. సిబ్బంది కొరత ఉన్నప్పుడు కొన్ని బెటాలియన్లో రిలీవ్ చేయరు. తర్వాత పర్సనల్గా కొంతమంది వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించుకుని మొత్తం మీద వెళ్తారు, ఆ విధంగా వెళ్తారు. అన్ని బెటాలియన్లోంచి రిలీవ్ చేయాలి కంపల్సరీ ఏం లేదు. మళ్ళీ కంపల్సరీ అన్న నేను వెళ్ళాలనుకుంటున్నాను, నాకు అవకాశం రాలేదు అని మీరు అడగవచ్చు. కాబట్టి ఆ బెటాలియన్లో స్ట్రెంత్ బట్టి, ఆ ఆఫీసర్స్ని బట్టి, అక్కడ డ్యూటీస్ని బట్టి ఖచ్చితంగా అయితే రిలీవ్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మంచి టెస్ట్లో మీకు తర్వాత చెప్తాను టెస్ట్లో ఏమేమి ఉంటాయో. మంచి టెస్ట్ చేస్తే ఆ టెస్టుల ద్వారా వేరే వింగ్స్కి వెళ్ళి ఫ్యామిలీతో హ్యాపీగా ఉండడానికి ఏపీఎస్పిలో చాలా మంచి అవకాశం. అయితే ఇక మనం వింగ్స్కి వెళ్ళిపోదాం. ఏ ఏ వింగ్స్ ఉన్నాయి, ఆ వింగ్స్కి గురించి ఒకసారి మనం చర్చిద్దాం. ప్రధానంగా APSP నుంచి grehands అనేటువంటి ఒక వింగ్ ఉంది, grehands వింగ్. ఈ grehands వింగు నక్సలిజాన్ని, మావోయిజాన్ని నిర్మూలించడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఒకప్పుడు నక్సలిజం, మావోయిజం చాలా ఎక్కువ ఉండేది కాబట్టి దానిని నిర్మూలించడానికి ఒక స్పెషల్ వింగ్ని అయితే తయారు చేయడం జరిగింది. ఆ వింగ్స్ వాళ్ళు ఏం చేస్తారంటే మన training జరుగుతున్నప్పుడు ఆ training దగ్గరికి వచ్చి వాళ్ళకి మెరిట్ ఉన్న అభ్యర్థుల్ని, గ్రౌండ్ మెరిట్ ఉన్న వాళ్ళని, నాలెడ్జ్ ఉన్న వాళ్ళని అక్కడ టెస్ట్ పెట్టి, లేదా అక్కడ టెస్ట్ పెట్టి వాళ్ళని తీసుకెళ్ళడం జరుగుతుంది. కొన్నిసార్లు training అయిపోయిన తర్వాత కూడా అడుగుతారు, ట్రైనింగ్లోనే అడుగుతారా అని అడుగుతారు. మళ్ళీ మీరు ట్రైనింగ్లోనే కాదు, training అయిపోయిన తర్వాత కూడా కొన్నిసార్లు పాత సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారిని రిలీవ్ చేసి కొత్త నీరు, పాత నీరుని తీసేసి కొత్త రక్తాన్ని ఎక్కించడానికి ప్రయత్నం చేస్తారు. ఇలా వెళ్ళిన వాళ్ళకి ఫ్యామిలీ వెల్ఫేర్ ఉంటుందండి, మంచి ఫ్యామిలీ వెల్ఫేరు ఉంటుంది grehandsకి వెళ్ళేవాళ్ళు. ఫ్యామిలీ వెల్ఫేరే కాదు కానీ ఒక 60% జీతం అయితే ఎక్కువగా ఇస్తారు గ్రేహౌండ్స్లో. 60% ఎక్కువ జీతం ఇస్తారు. నార్మల్గా అంటే జనరల్ కానిస్టేబుల్కి ఒక రూపాయి ఇచ్చిందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ జనరల్లో జీడీ చేస్తున్న APSP కానిస్టేబుల్కి ఒక రూపాయి ఇచ్చిందనుకో, అక్కడికి వెళ్ళిన వాళ్ళకి రూపాయి 60 పైసలు ఎక్కువ వస్తుంది అనమాట. రూపాయి 60 పైసలు. 50,000 వచ్చే వాళ్ళకి 80,000 వస్తుంది. 40,000 వచ్చే వాళ్ళకి అలాగే ఇంకొక దాని మీద 40,000 మీద 60%. ఒక APSP వాళ్ళే మరి ఈ వింగ్స్కి వెళ్ళొచ్చా అంటే APSP వాళ్ళే కాదు, ఏఆర్ వాళ్ళు వెళ్ళొచ్చు, సివిల్ వాళ్ళు కూడా grehandsకి వెళ్ళొచ్చు. చాలామంది వెళ్ళి అక్కడ మంచిగా ఫ్యామిలీతో ఉండి మంచిగా వాళ్ళు ఫైనాన్షియల్గా కూడా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇక రెండోది వచ్చి ఈ గ్రేహౌండ్స్కి వచ్చి చాలామంది జంగిల్ కోసం అడిగారు, జంగిల్ డ్రెస్ అంటే ఇష్టం అన్న మాకు, జంగిల్ డ్రెస్ వేసుకోవడానికి ఉంటుందా అన్నారు. గ్రేహౌండ్స్లో అయితే జంగిల్ డ్రెస్ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండోది వచ్చి SIB అంటారనమాట. SIB. ఈ SIBలో 60% వీళ్ళకి ఇస్తారండి ఎక్కువ అమౌంట్. గ్రేహౌండ్స్కి ఎలాగైతే 60% ఇస్తారో ఈ SIBలో కూడా 60% ఇస్తారు. 60% ఇస్తారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఈ నక్సలిజాన్ని, మావోయిజానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు SIB. ఈ వింగ్ వాళ్ళు ఏం చేస్తారంటే నక్సలైట్లు ఎక్కడ ఉన్నారు, మావోయిస్టులు ఎక్కడ ఉన్నారు, అటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. వీళ్ళు ఎవరికి తెలియదు, జనాల్లో కలిసిపోంటారు. అతను ఎస్ఐబి కానిస్టేబులా ఎవరు అనేది కూడా ఎవరికి తెలియదు. ఫస్ట్ది grehands అయితే రెండోది ఎస్ఐబి. ఈ ఎస్ఐబి చేసే వాళ్ళకి హిందీ కంపల్సరీగా రావాలి, హిందీ రావాలి, ఇంకా అనేకమైన లాంగ్వేజెస్ వీళ్ళకి రావాలి. ఇక మూడోదిగా చూసుకుంటే octopus, మూడో వింగ్ అనమాట ఇది. ఈ వింగ్లో కూడా APSP నుంచి మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఫ్యామిలీ పెట్టుకోవడానికి, ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం అడిగారు కాబట్టి చెప్తున్నాను, ఫ్యామిలీ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫ్యామిలీతో పాటు ఒక 60% అలవెన్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. 60% ఎక్కువ అలవెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడంటే octopus లో. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే టెర్రరిజాన్ని అంతం చేయడం. ఇలా డ్యూటీస్ ఎక్కడ ఉంటాయంటే ఎక్కువగా విఐపి దగ్గర, సీఎం సెక్యూరిటీ వింగ్స్, ఆ చోట్ల ఎయిర్పోర్ట్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ టెర్రరిజం ఎక్కడైతే ఉంటుందో అక్కడ వీళ్ళ విధులను ఉంటాయి. వీళ్ళకి డైలీ grehands కానిస్టేబుల్కి కానీ octopus వీళ్ళకి కానీ డైలీ పీటీ ఉంటుంది. మంచిగా ఫిజికల్గా మంచిగా బలపడాలంటే వీళ్ళకి పీటీ ఉంటుంది. పీటీ చేపిస్తారో తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి క్లాసెస్ ఉంటాయి. ఎలా ఎదుర్కోవాలి, ఎలా ప్లాన్గా ఉండాలి, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి ప్రతిరోజు వాళ్ళకి క్లాసెస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మరి మీరు వింగ్స్ కోసం అడిగారు కాబట్టి నేను వింగ్స్ కోసం చెప్తాను. కొంచెం వీడియో లెంత్ అయినప్పటికీ మరి స్క్రిప్ట్ చేయకుండా మొత్తం మీరు చూడండి. ఇక సిఐ అంటే కౌంటర్ ఇంటెలిజెన్సీ అంటాం. సిఐ కౌంటర్ ఇంటెలిజెన్సీ. దీనికి కూడా మల్టీ లాంగ్వేజెస్, చాలా లాంగ్వేజెస్ రావాలి. దేనికి? కౌంటర్ ఇంటెలిజెన్సీ కోసం పనిచేసే వాళ్ళకి. వీళ్ళు 60% జీతాన్ని ఎక్కువగా తీసుకుంటారన్నమాట. మనం ఏదైతే grehands ఉందో, ఏ విధంగా ఎస్ఐబి ఉందో octopus కి 50%, కౌంటర్ ఇంటెలిజెన్స్కి అయితే 60%. ఈ వింగ్కి కూడా చాలామంది డిప్యుటేషన్లో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే టెర్రరిజాన్ని అంతమొందించడం. ఇంకా ssg అంటాం. ఈ ssg అంటే special security group, SSG special security group అనమాట. ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్లో పనిచేసే వాళ్ళు కూడా ఒక 50% అధికంగా వేతనాలు అయితే 50% ఎక్కువగా జీతాలు చెల్లించడం జరుగుతుంది. వీళ్ళ యొక్క డ్యూటీస్ చూస్తే ఎక్కువగా సీఎం సెక్యూరిటీ కానీ, విఐపి సెక్యూరిటీస్ కానీ ఇటువంటి ప్లేసెస్లో వీళ్ళు ఉద్యోగం చేస్తారండి.
ఇంకా ISW అంటాం, ఈ వింగ్కి కూడా చాలామంది వెళ్ళొచ్చు. training అయిన తర్వాత ఫ్యామిలీ వెల్ఫేర్ నిమిత్తం వెళ్ళొచ్చు. ISW intelligence security wing అంటాం. దీనికి ఎటువంటి అలవెన్సెస్ లేవు కానీ ఫ్యామిలీతో ఉండొచ్చు అనమాట. ఫ్యామిలీతో ఉండొచ్చు, షిఫ్ట్ వైజ్ డ్యూటీ ఉంటుంది. ఒక్కొక్కసారి డే డ్యూటీ చేస్తే ఒకరోజు రెస్ట్లో ఉంటారు. వీళ్ళు సఫారీ డ్రెస్లో కనపడుతుంటారు మనకి, ఎక్కువ సఫారీలో ఎక్కువ ఉంటారు చూడండి inteligence వాళ్ళు. తర్వాత రెడ్ శాండిల్ అనేటువంటి ఒక వింగ్ ఉంది. రెడ్ శాండిల్, ఎర్రచందనం. ఈ ఎర్రచందనానికి కూడా వెళ్ళొచ్చు. దీనికి 30% అలవెన్సెస్ ఇస్తుంది గవర్నమెంట్, 30% అలవెన్సెస్ ఇస్తుంది. వీళ్ళు జంగిల్ డ్రెస్ వేసుకోవచ్చు, కాకి డ్రెస్ కూడా వేసుకుంటారు వీళ్ళు. ఒక్కొక్కసారి సందర్భాన్ని బట్టి, పరిస్థితిని బట్టి జంగిల్ డ్రెస్లో కాకి డ్రెస్ వేసుకుంటారు. ఇక ఎనిమిదో వచ్చి పొలిటికల్ ఇంటెలిజెన్సీ. ఈ పొలిటికల్ inteligence అనేవాళ్ళు మనకి పబ్లిక్తో కలిసిపోయి ఉంటారు, తెలీదు మనకి. వీళ్ళు కూడా PI అంటామండి. వీళ్ళు కూడా 0% అలవెన్సెస్ ఉన్నాయి, ఎటువంటి అలవెన్సెస్ లేవు కానీ ఫ్యామిలీతో గడపచ్చు. వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం అసలే పొలిటికల్గా ఏం జరుగుతుంది, ఏ పొలిటికల్ అనాలిసిస్, ఎక్కడ గ్రిప్ ఉంది, ఎక్కడ కోల్పోతున్నాం, యువత ఏం చేస్తుంది, యూత్ ఏమనుకుంటున్నారు, ఇటువంటి వాటి మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తారు. ఇక TTD అంటామన్నమాట, విజిలెన్స్, TTD vigilance అనమాట. విజిలెన్స్ సంబంధించిన వింగు. దీనికి కూడా ఎటువంటి అలవెన్స్ అయితే లేదు కానీ ఫ్యామిలీతో గడపచ్చు. ఇది షిఫ్ట్ వైజ్ కానీ డే బై డే డ్యూటీ కానీ ఈ ఫ్యామిలీకి సంబంధించిన వెల్ఫేరు. అదేవిధంగా CID, cyber crime, cyber security అంటాం, CID wing. దీనికి కూడా ఎటువంటి పర్సంటేజ్ అయితే లేదు కానీ ఫ్యామిలీ వెల్ఫేర్ అయితే ఉంటుంది. షిఫ్ట్ వైజ్ డ్యూటీస్ ఉండొచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే కంప్యూటర్ నాలెడ్జ్ అడుగుతారు. CIDలో కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. ఇక 11వదిగా PCS అంటాం, పోలీస్ కమ్యూనికేషన్ సర్వీస్, PCS, ఇది ఒక వింగు. తర్వాత ఇక 12ది వచ్చి PTC, BTC. PTC, BTC deputations అయితే ఉంటాయి. పీటీసీలో పనిచేయడానికి, డిటీసీలో పనిచేయడానికి, అంటే police training centres, battalion training centres, ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇంకా అటాచ్మెంట్స్ కూడా కొన్ని చోట్ల వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అటాచ్మెంట్స్, ఇది డిప్యుటేషన్ అంటే డిప్యుటేషన్కి ఈ అటాచ్మెంట్కి తేడా ఏంటంటే, అటాచ్మెంట్కి డిప్యుటేషన్లో వెళ్ళామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ గ్రేహౌండ్స్కి వెళ్ళారనుకో, grehands వాళ్ళు జీతం ఇస్తారు. డిప్యుటేషన్ అలాగ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రాజమండ్రి బెటాలియన్ నుంచి మీరు వేరే ఎక్కడికైనా డిప్యుటేషన్ వెళ్ళారనుకో, ఆ రాజమండ్రి బెటాలియన్ వాళ్ళు మాత్రమే మీకు సంబంధించినటువంటి ప్రతిదీ జీతాలకు కానీ ఏదైనా సెలవులు కానీ ఏదైనా వాళ్ళు ఇవ్వాలన్నమాట. అదే డిప్యుటేషన్ వెళ్ళామనుకో, ఎక్కడైతే డిప్యుటేషన్ వెళ్ళామో వాళ్ళు మాత్రమే అన్నీ చెల్లిస్తారు. ఇక అటాచ్మెంట్ చూస్తే MTO అంటాం, మోటార్ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్ అయితే ఏదో ఉందో దానికి సంబంధించి అటాచ్మెంట్ వెళ్ళొచ్చు. లైజనింగ్ ఆఫీసర్ అంటారన్నమాట, దానికి కూడా డిప్యూటీ ఇదేమంటారంటే అటాచ్మెంట్, ఎంటీఓ ఒకటి కానీ, లైజనింగ్ కానీ, GRP government railway police అనమాట. ఈ జిఆర్పీలకు కూడా ఈ మధ్యకాలంలో చాలామంది వెళ్తున్నారు. ఫ్యామిలీ వెల్ఫేర్ ఉంటుంది, షిఫ్ట్ వైజ్ డ్యూటీ చేసుకుంటున్నారు, ఒక్కొక్కసారి డే బై డే డ్యూటీ చేసుకుంటున్నారు. అక్కడ కూడా ఫ్యామిలీ కన్వీనియంట్ అయితే ఉంది. ఇక డీజీపీ సార్ ఆఫీస్లో కూడా పనిచేసే వాళ్ళు, కంప్యూటర్ నాలెడ్జ్ వచ్చిన వాళ్ళు వాళ్ళని అడుగుతారన్నమాట. డీజీపీ ఆఫీస్లో పనిచేయడానికి, డీజీపీ రెసిడెన్స్ అలాగే హైర్ ఆఫీసర్స్ దగ్గర ఉండడానికి అలాగా అటాచ్మెంట్ అడుగుతుంటారు. ఇక ఏసీబీకి సంబంధించి మొరైన్ పోలీస్ స్టేషన్కి సంబంధించి ఇలాగా చాలామంది ఏం చేస్తారంటే వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి చాలామంది ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం APSP నుండి అనేక వింగ్స్, నేను చెప్పాను కదా, ఇలాగ అనేక వింగ్స్కి అటాచ్మెంట్ అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా ఫ్యామిలీ గురించి ఏం బాధపడకండి, మీకు కూడా ఇందులోకి వెళ్ళడానికి వాళ్ళు అడుగుతారు. అడిగినప్పుడు మీరు ప్రయత్నాలు చేసుకొని APSP నుంచి ఫ్యామిలీకి కానీ ఫైనాన్షియల్గా కానీ బలపడటానికి ఇన్ని వింగ్స్, ఏ వింగ్స్కైనా. ఒకప్పుడు ఏపీఎస్పీలోంచి ఎక్సైజ్కి వెళ్ళారు, ఏపీఎస్పీలోంచి ఏదైతే ఉందో ఎక్సైజ్, ఆ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా ఎస్వీఎఫ్ఎల్ కన్నా బోల్డ్ బోల్డ్ దానికి వెళ్ళేవారంట. ఇప్పుడైతే అన్ని దాంట్లో కట్టలేదు, కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని వింగ్స్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీరైతే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.